Hello friends, అందరికీ varalakshmi vratham రాబోతుంది కాబట్టి మనకు ఇంట్లో ఉన్న తక్కువ ఐటమ్స్తోనే మనము చాలా ఈజీగా ఎలా డెకరేషన్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను యూజ్ చేస్తుంది రెండు రకాల టేప్స్. ఒకటి డబల్ టేప్, ఇది రెండు వైపులా గమ్ ఉంటుంది చూసారా, కింద వైపున గమ్ ఉంటుంది, అలాగే పైన ఆ పేపర్ తీసేస్తే అక్కడ లోపల కూడా గమ్ ఉంటుంది. ఇంకొకటి ట్రాన్స్పరెంట్ టేప్ అన్నమాట. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మి వ్రతాన్ని మరే ఇతర వ్రతమైనా సరే కొంచెం డెకరేషన్ చేసుకొని మనము పూజ చేసుకుంటే మనకు ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది కదా. అందుకని మనం బయట నుంచి పెద్దగా ఏమీ కొనుక్కురావాల్సిన పని ఏం లేకుండా మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఐటమ్స్తోనే మనం అప్పుడోసారి ఇప్పుడోసారి ఎప్పుడో తెచ్చుకొని ఉంటాము. ఆ చిన్న ఐటమ్స్తో మనము చాలా ఈజీగా డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆ డబల్ టైప్ అయితే పెట్టడం జరిగింది. దాని తర్వాత మా ఇంట్లో ఉన్న షాల్ అనమాట ఇది. మా హస్బెండ్ బర్త్డే ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారనమాట. చూడ్డానికి ట్రెడిషనల్గా బాగుందని చెప్పేసి నేను దీంతో ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఈ షాల్ని అక్కడ అతికించిన తర్వాత మళ్ళీ అది ఊడిపోకుండా ఉండడం కోసం నేను ఇక్కడ మళ్ళీ ట్రాన్స్పరెంట్ టేప్ అనేది పెడుతున్నాను. కింద డబల్ టేప్ పెట్టాను, రెండు వైపులా గమ్మున్నది. ఇప్పుడు పైనుంచి నేను ఇక్కడ ఊడిపోకుండా ట్రాన్స్పరెంట్ టేప్ అనేది అతికిస్తున్నాను అనమాట. ఇక్కడ మనం యాక్చువల్లీ గోడకి అన్నీ అతికేస్తున్నాం కాబట్టి లైట్ వెయిట్ ఉన్నవే వాడుకోవాలి. లేకపోతే మీకు ఇక్కడ ఇట్లా కర్టన్ లాగా వేయడానికి ఏమన్నా ఉంది అని అనిపిస్తే మాత్రము కొంచెం వెయిట్ ఉన్నవి వేసుకోవచ్చు. ఇక్కడ మనకి అలాంటిది ఏం లేదు కాబట్టి డైరెక్ట్ అతికిస్తున్నాను నేను ఇక్కడ. నెక్స్ట్ నేను ఇక్కడ పువ్వులు అయితే తీసుకున్నాను. ఇవి కూడా లైట్ వెయిట్ ప్లాస్టిక్ పువ్వులు అనమాట. చూడ్డానికి బంతిపూల లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒరిజినల్ పువ్వులు వేస్తే ఇక్కడ బరువుకి ఆపోయలేక అది కింద పడిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఈ విధంగా ప్లాస్టిక్ పువ్వులు అయితే అమర్చడం జరిగింది. దీని ధర వచ్చేసి హండ్రెడ్ రూపీస్ లోపే ఉంటుంది, పెద్ద కాస్ట్లీ ఏం కాదు. మీరు ఈ డెకరేషన్ కిటికీ దగ్గర ఎక్కడైనా చేస్తే మాత్రం అక్కడ మీకు ఇలా హ్యాంగ్ చేయడానికి మీకు అక్కడ నెయిల్స్ మూలలు అవి ఉంటాయి కాబట్టి మీరు ఆ ఒరిజినల్ పూలను కూడా దారం కట్టి వేయొచ్చు. మనకి ఇక్కడ వాల్ దగ్గర వేస్తున్నాం కాబట్టి అవకాశం లేదు. సో ఈ విధంగా అయితే డెకరేషన్ అనేది జరిగింది. నెక్స్ట్ నాకు ఇంట్లో కొన్ని డోర్కి వేసే ఈ డెకరేషన్ పీసెస్ అయితే నా దగ్గర ఉన్నాయి. వాటి కోసం నేను ఇలా డబల్ టేప్ అయితే ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ డబల్ టేప్ పైన నేను ఈ విధంగా అయితే వాటిని అతికిస్తున్నాను. దాని తర్వాత దానిపైనుంచి మళ్ళీ నేను సింగిల్ ట్రాన్స్పరెంట్ టేపును కూడా అతికిస్తాను, అవి ఊడిపోకుండా ఉండడానికి. అవి బాగా వెయిట్ ఉండడంతో ఎక్కువసేపు ఉండడం కొంచెం కష్టము. సో తక్కువ వెయిట్ ఉన్నవి మీరు ఇలా చేసుకుంటే బాగుంటుంది. పైనుంచి ట్రాన్స్పరెంట్ టేప్ అనేది పెడుతున్నాను.
నెక్స్ట్ ఇక్కడ అక్కడక్కడ నేను టేప్తో సెక్యూర్ చేస్తున్నాను, ట్రాన్స్పరెంట్ టేప్తో, ఎక్కడ ఊడిపోకుండా. సో ఈ విధంగా అయితే అవుట్లుక్ అనేది వచ్చింది. మనం చాలా తక్కువ ఐటమ్స్తో మీకు కావాలంటే మీ శారీతో కూడా చేసుకోవచ్చు. సో కింద నేను ఒక చిన్న క్లాత్ పీస్ అనమాట, ఇది డ్రెస్ మెటీరియల్ అనమాట. సో మేము వాడడం లేదు కాబట్టి దాన్ని మేము ఈ విధంగా టేబుల్ పైన వేసి డెకరేషన్ చేయడం జరిగింది. అలాగే varalakshmi vratham చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా మన ఛానల్లో రాబోతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you for watching.